ఈ చిన్నారి పేరు శివమణి. వయసు మూడేళ్లు. కడప జిల్లా అట్లూరుకు చెందిన నర్సయ్య సులోచనల ముద్దుల కొడుకు. ఇంతకీ ఈ పిల్లాడి ప్రత్యేకత ఏంటనేదిగా మీ డౌట్. అదేంటో చూడండి.
Look at my face in the mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be all I can be.
కర్రసాము చేయాలంటే ఎంతో సాధన ఉండాలి. ఇక కర్రసాము ప్రాక్టీస్ చేసేప్పుడు ఏమాత్రం తేడాలొచ్చినా అంతే సంగతులు. పెద్దవారు సైతం కర్రసాము చేయడానికి వెనకాడుతుంటారు. అలాంటిది సరిగ్గా కర్ర ఎత్తు కూడా లేని ఈ చిచ్చరపిడుగు ఏమాత్రం తడబడకుండా అవలీలగా సాము చేస్తూ అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తుతున్నాడు. కేవలం ఒక్క చేతితోనే కాదు, రెండు చేతుల్లో రెండేసి కర్రలతో శివమణి చేసే విన్యాసాలను చూసి స్థానికులు అబ్బురపడుతున్నారు. ఇంతకీ ఇంత చిన్న వయసులోనే ఈ చిచ్చరపిడుక్కి ఈ విద్య ఎలా అబ్బిందబ్బా అనే డౌట్ వస్తుంది కదూ. మరేం లేదు, ఈ పిల్లాడి తండ్రి అందరికీ కర్రసాము నేర్పిస్తుంటాడు. అలా తన తండ్రిని చూసి ఈ బుడతడు కూడా కర్రసాము పట్ల ఆసక్తి పెంచుకున్నాడు. పెద్దగా శ్రమించకుండానే చిన్న వయసులోనే అందులోని మెళకువలన్నీ ఔపోసన పట్టాడే బుల్లి హీరో.